శ్రావణం మెగా సేల్ మీ సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో విఏలో ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. వివరాలకు సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి, మీరు చూస్తుంది సుమన్ టీవీ నెట్వర్క్. మరి ఆగస్టు పదిహేను నుంచి ముప్పై ఒకటి తారీఖు వరకు ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతుందో, వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనే విషయాల గురించి మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గురువు గారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా.
గురుగారికి మకర రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మా. ఓం శ్రీ గురుభ్యో నమః. మకర రాశి వాళ్ళకి ఏ విధంగా ఉందో ఒకసారి తెలుసుకుందాం. మకర రాశి వాళ్ళకి యొక్క ఫలితాలు చెప్పబోయే ముందు గ్రహాలు ఏ ఏ రాశుల్లో సంచారం చేస్తున్నాయో తెలుసుకుందాం. శని మీనరాశిలో వక్రస్థితిలో ఉండటం, రాహు కుంభరాశిలోను, కేతు సింహరాశిలోను, అలానే గురువు మిథున రాశిలోను, కుజుడు కన్యారాశిలో సంచారం చేయడం జరుగుతుంది. శుక్రుడు మిథున రాశిలో సంచారం చేసి కొన్ని రోజుల పాటు కర్కాటక రాశిలోకి వెళ్ళటం, రవి బుధులు కర్కాటక రాశిలో కంజంక్షన్ కావటం, రవి కేతుల యొక్క కంజంక్షన్ కూడా జరుగుతుంది సింహరాశిలో. ఇక్కడ ఇది ఈ గ్రహాల యొక్క పొజిషన్. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. ప్రధానంగా ప్రధానంగా ఈ రాశి వాళ్ళకి, మకర రాశి వాళ్ళకి చూసుకునేటట్లయితే ఏ గ్రహాల యొక్క కంజంక్షన్ వల్ల ఏ విధంగా ఉండబోతుందో మనం చూసుకుందాం. రాశ్యాధిపతి అయిన శని తృతీయ స్థానంలో ఉండి వక్రస్థితిలో ఉండటం వల్ల హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ వ్యూలో కొంత కేర్గా ఉండాలి. అంటే సైకలాజికల్గా will power పెంచుకోవాలి, సైకలాజికల్గా స్ట్రాంగ్గా ఉండి ముందుకు వెళ్ళాలి.
ఓకే.
అంటే ఏది కూడా ఆందోళన చెందుతూ మన ఆరోగ్యపరంగా ఇబ్బందులు జరుగుతూ జరుగుతూ ఉంటాయి. పునరపి జననం పునరపి మరణం అంటారు. మనిషి పుట్టిన తర్వాత ఖచ్చితంగా పుట్టినప్పటి నుంచి ఏదో బాధలు ఉంటాయి. ఆ శరీరాన్ని మనం ఒక మిషన్ అనుకుంటే ఆ మిషన్లో ఏదో పార్ట్లు అనేవి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. హెల్త్ పరంగా పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. అయితే అలా అని సైకలాజికల్గా డిజార్డర్ లేకుండా కొంత ఆరోగ్యపరంగా ఇబ్బందుల్ని చూసుకుంటూ నడుస్తూ ముందుకు వెళ్ళాలి. అంటే జాగ్రత్త అనేది అవసరం, కేర్ అనేది అవసరం. అయితే ఇక్కడ ఏంటంటే రాశ్యాధిపతి శని అయ్యాడు, అలానే ద్వితీయాధిపతి కూడా శని తృతీయ స్థానంలో ఉండటం వల్ల దోషం కలుగుతుంది. అంటే హెల్త్ పరంగా కొద్దిగా మనం ప్రికాషన్ తీసుకోవడం మంచిది. అలానే మనం ఆందోళన చెందాల్సిన పనేమీ లేదు. అలానే రాహు యొక్క బలం, ద్వితీయ స్థానం రాహు ఉన్నాడు. ద్వితీయం అంటే కుటుంబ స్థానం, అంటే ఫ్యామిలీ పరంగా ఎక్కడ కూడా ఇబ్బందులు జరగకుండా, అంటే ఫైనాన్షియల్ పొజిషన్ అనుకోవచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో డిస్ప్యూట్స్ అనుకోవచ్చు, వాళ్ళ యొక్క బాండింగ్ అనుకోవచ్చు, ఎక్కడ కూడా జరగకుండా వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా కొంత కేర్గా ఉండటం మంచిది.
ఓకే.
అదొకటి. తర్వాత వచ్చేటప్పటికల్లా ఈ షష్టమ షష్టమ స్థానంలో గురువు ఉన్నాడు వీళ్ళకి. ఈ షష్టమ స్థానంలో గురువు ఉండటం వల్ల ఎలాంటి రిజల్ట్స్ రాబోతున్నాయి అంటే ఈ రాశి వాళ్ళకి వ్యయాధిపతి తృతీయాధిపతి షష్టమ స్థానంలో ఉండటం వల్ల కొంత ఆర్థికపరమైన సంబంధాలతోనే ముందుకెళ్తుంటారు వీళ్ళు.
అంటే ప్రజల మధ్యలో కానీ, చుట్టాల్లో కానీ, బంధువుల్లో కానీ ఆర్థిక పరంగా సంబంధాలంటే మీరు నేను నాకేమి ఇచ్చారు, నాకేం ఇవ్వబోతున్నారు అంటే ఆర్థిక పరంగా నాకు ఇస్తే నేను ముందుకెళ్తాననే స్థితికి వచ్చేస్తుంటారు. మైండ్ అలా వస్తుంది, క్రియేట్ అవుతుంటుంది. అది ఇంపార్టెంట్ కాదు కదా. అందువల్ల ఈ రాశి వాళ్ళకి అలా థింక్ చేయకూడదు. అంటే వాళ్ళు హెల్పింగ్ చేస్తున్నారు, మీ అవసరాన్ని మీరు తీర్చే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఈ రాశి వాళ్ళకి అవసరం ఉంటుంది కొంత అమౌంట్ అనేది, తీర్చుకోండి, దాని తప్పు లేదు. కానీ ఆర్థిక పరంగా ఉండే సంబంధాలే కమర్షియలైజేషన్ జోన్లో ఉండకూడదు. కమర్షియల్గా నువ్వెంత ఇస్తావు నేనెంత ఇస్తాను అనే పాయింట్ రాకుండా వ్యాపార పరంగా కూడా ధోరణిలో కూడా జాగ్రత్త ఉండాలి ఇక్కడ.
ఓకే.
అలానే ఇక్కడ గురువు బాగల ఫైనాన్షియల్ పరంగా, ఆర్థిక పరంగా ఫైనాన్షియల్ ఒకవైపు ఇంక్రీజ్ అవుతుందంటే ఇంకో వైపు డిక్రీజ్ అవుతుంటుంది. అంటే ఇక్కడ పెరుగుతూ ఉంటుంది అమౌంట్, అమౌంట్ పెరుగుతుండగా ఇక్కడ ఏమవుతుందంటే ఇలానే డిక్రీజ్ అవుతూ ఉంటుంది. అంటే ఆర్థిక పరంగా రెండు వందలు సంపాదిస్తే వంద రూపాయలు నూట యాభై రూపాయలు ఖర్చు అయిపోతుంది అని అర్థం. దాన్ని కొద్దిగా ఆలోచన చేయండి, ఎందుకు ఖర్చు అవుతుంది, మనం ఎక్కడ మనకి ఎంత ఎర్నింగ్ వస్తుంది, ఎంత ప్రాఫిట్ వస్తుంది, ఎంత లాస్ చేస్తాం అని మ్యాథమెటికల్గా క్యాలిక్యులేషన్ వేసుకోవాలి. అదొకటి. విద్యార్థులకు కూడా అనుకున్నంత ఆసక్తికరంగా మార్కులు రావు. వాళ్ళు ఏదైతే హండ్రెడ్ అనుకుంటారో హండ్రెడ్ కనీసం నైంటీ ఫైవ్ అబోవ్ రావాలనుకుంటారో అవుట్ ఆఫ్ హండ్రెడ్కి దానికంటే తగ్గే అవకాశాలు ఉంటాయి. చదువు మీద శ్రద్ధ పెట్టలేకపోతారు, పెట్టండి అనే చెప్తాం మేము. అలానే ఇక్కడ గురువు అయిపోయిన తర్వాత శుక్రుడి యొక్క బలం, శుక్రుడి యొక్క బలం అనేది కొంత మిడిల్గా ఉంది కాబట్టి అనుకున్న పనులన్నీ కూడా లేటుగా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే అంత ఫాస్ట్ మూమెంట్ అనేది ఉండవు, స్లోగా మూమెంట్లో జరుగుతూ ఉంటాయి. అయినా ఇబ్బంది పడాల్సిన పని లేదు, మానసికంగా ఆందోళన చెందాల్సిన పని లేదు. ఉద్యోగం అనేది అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగపరంగా ఎలాంటి ఇబ్బంది ఉండదు. వ్యాపార పరంగా కూడా చిక్కులనే ఉండవు. వ్యాపార పరంగా కూడా అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. బుధుడు మధ్య రకంగా మాత్రమే ఉన్నాడు. రవి అనుకూలంగా ఉన్నాడు. రవి అనుకూలంగా ఉండటం వల్ల ఏం జరుగుతుందంటే కొద్దిగా ఉద్యోగపరంగా ఇబ్బందులు లేవు, తోటి కొలీగ్స్ హెల్ప్ చేయటం, తర్వాత అవార్డులు రివార్డులు ప్రశంసాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వీళ్ళ మీద ఒక పాజిటివ్ వస్తుంది. ఎవరైతే ఆఫీసర్ ఉన్నారో కింద పనిచేసే వ్యక్తుల మీద వాళ్ళకు వచ్చేటప్పటికల్లా పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి. పాజిటివ్ రిజల్ట్స్ అంటే వీళ్ళు బాగా చేస్తున్నారు, వర్క్ చేస్తున్నారు ఈ రాశి వాళ్ళు వీళ్ళని, అంటే ఈ రాశి వాళ్ళు బాగా వర్క్ చేస్తారు, చేయటం వల్ల మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. హార్డ్ కృషి చేస్తారని అర్థం. హార్డ్ కృషి చేయటం వల్ల అనుకూలంగా ఉంటుంది వీళ్ళకి. అలానే చర స్థిరాస్తులు ఇబ్బందులు లేకుండా వచ్చే అవకాశాలు ఉంటాయి. కోర్టు సమస్యలు పరిష్కారం దొరుకుతాయి వీళ్ళకి.
సో వీళ్ళకి వచ్చేటప్పటికల్లా మకర రాశి వాళ్ళకి వచ్చేటప్పటికల్లా కొంత శని రాహు యొక్క ప్రభావం వల్ల వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో కొంత డిస్ప్యూట్స్ లేకుండా, కొంత విభేదాలు లేకుండా ఏదో లౌకిక జ్ఞానంతో జీవితాన్ని నడిపించుకొని ముందుకెళ్ళటం అనేది ఇంపార్టెంట్ ఇక్కడ. అవన్నీ నేను చెప్పినవన్నీ కూడా కొన్ని గ్రహాలు బాగాలేకపోవటం, కొన్ని పాజిటివ్ కొన్ని నెగిటివ్ ఉన్నాయి కాబట్టి కొద్దిగా జాగ్రత్త ఉండాలి. అంటే ఆరోగ్యపరంగా జాగ్రత్త ఉండాలి, ఫైనాన్షియల్ పరంగా జాగ్రత్త ఉండాలి. సంతాన అభివృద్ధి చెందే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సంతానం డెవలప్మెంట్ చెందుతుంది, వాళ్ళకు వాళ్ళకి నిర్మాణాత్మకంగా ఉంటారు. సంతానపరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అయితే భాగస్వామ్య వ్యాపారం విషయంలో ఏదైతే ఆ విషయంలో మటుకు తొందరపడి వాళ్ళకి డబ్బులు ఇవ్వకూడదు. మీరు వ్యాపారాన్ని చేయండి, మీ ద్వారా చేయండి, వేరే వాళ్ళని అతిగా నమ్మద్దండి. నమ్మినట్టు మాత్రమే నటించండి కానీ పరిపూర్ణంగా నమ్మద్దు. ఇన్కంప్లీట్, కంప్లీట్ కాకూడదు. ఆ విషయాలు మటు కొంత కేర్గా ఉండాలి. నిజాన్ని తెలుసుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్. నిజం అనేది నిప్పు లాంటిది.
ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి గురుగారు?
దీనికి కొద్దిగా పరిహారాల విషయంలో ముఖ్యంగా వచ్చేటప్పటికల్లా కార్తవీర్యార్జునుడి యొక్క మంత్రాన్ని చదువుకోవటం ఒకటి, అలానే సుబ్రహ్మణ్య స్వామి యొక్క అష్టకాన్ని చదువుకోవటం మంగళవారం రోజున. దాని తర్వాత వచ్చేటప్పుడు అమ్మవారి యొక్క ఆరాధన శుక్రవారం చేయటం చాలా మంచిది. అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి సంబంధించిన ఏదైతే ఉంటుందో దాన్ని చదువుకోవాలి. గణపతి యొక్క ఆరాధన చేయటం కూడా మంచిది. గణపతి యొక్క ఆరాధన చేయటం చాలా మంచిది. వివాహం కాని స్త్రీ పురుషులు ఎవరైతే ఉంటారో వివాహం కాని అమ్మాయిలు వరపాశుపతాస్త్రరుద్రాభిషేకం, అఘోర గౌరీ పాశుపతాస్త్రరుద్రాభిషేకం చేయటం, అబ్బాయిలు వచ్చేటప్పుడు కన్యాపాశుపతాస్త్రరుద్రాభిషేకం చేసుకోవటం చాలా మంచిది. అంటే ఈ ప్రికాషన్స్ ఖచ్చితంగా చేసుకొని ముందుకెళ్తే మంచి జరిగే అవకాశం డెఫినెట్లీ ఉంటుంది.
చాలా చక్కగా మాకు వివరించినందుకు ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.